అందరికీ నమస్తే. నేను మీకోసం పాత ఫోటోలు చాలా శ్రమ శ్రమించి తీయడం జరిగింది. ఇది పాత టెంపుల్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ కోనేరు కానీ ఇవి కానీ మీరు మళ్ళీ ఇక చూడలేరు. అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా లోపలికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇదే మీరు చూసి ఈ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఈరోజు లైవ్ కార్యక్రమం ఇక్కడ మనకు దర్శనమిస్తున్న రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఏవైతే దేవతామూర్తులు ఉన్నారో ఇక్కడ మనకు చూడవచ్చు. అలాగే స్వామివారి వాహనం ఇప్పుడు ఇది.